అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మాదిపాడు అగ్రహార క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ సత్యానందేంద్ర సరస్వతి స్వామివారు స్థాపించిన అష్టముఖ గండభైరుండ బడబానల జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి వారి మహాక్షేత్రంలో యజమానులు వారి సంతాన ప్రాప్తి కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కోరకు చతురాన్న దీక్షాపూర్వకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్టాపన, ప్రధానంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూలమంత్ర హోమము కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ ఉదయం నుంచి సంకల్పించి ప్రారంభం చేస్తున్నాము. ఉదయము విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, దీక్షాధారణ, ఋత్విగ్రహణ, కలశస్థాపన, అగ్ని మథనము, అగ్ని ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా ఉదయం పూర్తయినాయి. సాయంత్రం ఈ సాయంకాలమున స్వామివారికి చక్కగా మండపస్థిత దేవత పూజలు, జలాధివాస పూజలన్నీ కూడా జరిగాయి. ఇవాళ, రేపు, ఎల్లుండి కార్యక్రమాలన్నీ కూడా సుబ్రహ్మణ్య మూలమంత్ర కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ మన క్షేత్రంలో అన్నీ కూడా జరుగుతాయి. ఆదివారం రోజున స్వామివారి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కూడా మేము ఇక్కడ నిర్వహిస్తున్నాము. చక్కగా భక్తులందరూ కూడా జరిగేటువంటి కార్యక్రమం చూడటానికి, అట్లాగే సంతాన ప్రాప్తి కోసం ఏదైనా కుజ సంబంధమైన దోషాలు, అనారోగ్య సమస్యలు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఏమన్నప్పటికీ కూడాను చక్కగా స్వామివారిని సేవించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా సత్ఫలితం అనేటువంటి చాలామందికి కలుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇబ్బందులతో ఉన్నారో ఒకసారి వచ్చి స్వామివారిని దర్శించండి. స్వామివారి అనుగ్రహం ప్రతి ఒక్కళ్ళు కూడా పొందండి. మీకు ఉన్నటువంటి సమస్యల నుంచి విముక్తి పొందాల్సిందిగా కోరుచున్నాము.
మంచిదండి దుర్గాప్రసాద్ గారు, మళ్ళీ మీరు స్వామివారి అనుగ్రహంతో కటాక్షంతో పీఠానికి రావటం జరిగింది. ఇవాళ మనం నాగప్రతిష్ఠ కార్యక్రమంలో ప్రత్యేకంగా చేసుకునే కార్యక్రమం ఏమిటో వివరిస్తారా?
ప్రత్యేకంగా కార్యక్రమం అంటే మనం నాగేంద్ర స్వామి ప్రతిష్టాపనలో భాగంగా ప్రతిష్టా కార్యక్రమమే కాకుండా స్వామివారి మూలమంత్రము ఈ 3 రోజులు ఋత్వికులందరూ కూడా కలిసి యథాశక్తి 1 లక్ష హోమం చేయాలనేటువంటి మా సంకల్పం మెయిన్గా.
చాలా సంతోషం అండి.
ఆ మంత్రం అనేటువంటిది ప్రాధాన్యత, మూలమంత్రానికి ప్రాధాన్యత ఇస్తూ ఆ మంత్రాన్ని యథాశక్తి స్వామి ప్రీతిగా ఎక్కువగా చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం 3 రోజులు 4 రోజులు పెట్టుకొని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
3 రోజులు వరుసగా మండపారాధన కార్యక్రమాలు, సంకాల్పం ఇవాళ మొదటి రోజు జరిగినాయి.
మండపారాధనని ఇవాళతో పూర్తయినమ్మా. ప్రతిరోజు కూడా మామూలుగా పునఃపూజ జరుగుతాయి. రేపటి నుంచి కూడా ఎక్కువ హోమానికే ప్రాధాన్యత ఇస్తూ తదుపరి స్వామివారికి ఆ దేవతామూర్తికి చేయాల్సిన కార్యక్రమాలు తర్వాత చేసుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.
చాలా సంతోషం అండి. కర్తలు మీరు కూడా అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ కార్యక్రమం చేసుకోవటం, మీకు అంత మంచి యోగ్యులైన మీకు దుర్గాప్రసాద్ గారు వేద పండితులు మీకు ఈ కార్యక్రమాన్ని చేయించటం నిజంగా మీకు చాలా అదృష్టము. తర్వాత ఈ గండభేరి నరసింహస్వామి వారి సన్నిధిలో మీరు కార్యక్రమం చేసుకోవటం కూడా ఒక అద్భుతం. చాలా సంతోషిస్తున్నాను ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. తర్వాత మరి విజయవాడ నుంచి కూడా వేద పండితులు వచ్చారు, లోగా కూడా వచ్చారు, వారు వచ్చారు. ఆహా, అలంకారం చేసే స్వామివారికి అలంకారం చేసేవారు. అయ్యా ఒక్కసారి పరిచయాలు చేయరా, చెప్పండి.
పేరు.
నా పేరు వివేక్ అండి, విజయవాడ నుంచి వచ్చాను.
వివేక్ గారండి విజయవాడ నుంచి వచ్చారు. వారు కూడా
దుర్భాగుల చైతన్య శర్మ, ఒంగోలు.
<laughs> చైతన్య శర్మ గారు వచ్చారు. లోగా కూడా వచ్చారు కార్యక్రమానికి.
స్వయంపాకుల పార్థసారథి గారు,
స్వయంపాకుల వారు, పార్థసారథి గారు. ఈ స్వయంపాకుల వారితో మొదటి నుంచి తాతగారు ఉన్నప్పటి నుంచి కూడా పరిచయాలు ఉన్నాయండి. పీఠానికి వారు రావటం.
జాగర్లపూడి కౌండిన్య శర్మ.
కౌండిన్య శర్మ గారు జాగర్లపూడి అండి.
జాగర్లమూడి ఇంటి పేరు, విజయవాడ.
జాగర్లపూడి వారు విజయవాడ నుంచి వచ్చారు.
దుర్గా ప్రసాద్ శర్మ, ఒంగోలు.
నిజంగా బ్రహ్మశ్రీ అదే చాలా సంతోషం అండి. ఇంత మంచి కార్యక్రమం మనం చేసుకుంటున్నాము. మరి నాదొక్కటే కోరిక, ఇలాగే స్వామివారి సన్నిధిలో వివిధ కార్యక్రమాలన్నీ ఇలాగే జరుగుతూ ఉండాలి. మళ్ళీ మళ్ళీ మనం అందరం చేసుకుంటూ ఉండాలి. ఒక అద్భుతం. మళ్ళీ దుర్గాప్రసాద్ గారు నా బిడ్డ, వారికి మళ్ళీ నేను కృతజ్ఞతగా, అసలు నేను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా సంతోషం బాబు. నీలాంటి బిడ్డ నా కడుపున పుట్టలేదే అని అన్న ఇది మటుకు నాకు అలా ఉండిపోయింది. మీ వర్చస్సులోనే అలా ఉంటుంది. చాలా అదృష్టం అండి. ఇట్లా అంటే అందరూ పుడతారు, కానీ ఇట్లాంటి వైదిక కార్యక్రమాల్లో మనందరం ఉండటం అనేది మన అదృష్టం.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
పార్వతీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి
జై.